Hi friends, అందరికీ నమస్కారం. సో నిన్న సాయంత్రం అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మన man of masses junior N T R గారు ఒక చిన్న ఇంజ్యూరీ అయిందని చెప్పి షూటింగ్లో తెలియడం జరిగింది ఫ్రెండ్స్. సో చాలా బాధగా అనిపించింది. సో అన్నపూర్ణ స్టూడియోలో, హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో యాడ్ షూటింగ్లో మన జూనియర్ NTR గారు రోప్ నుంచి జారి కింద పడ్డారని చెప్పి తెలిసింది ఫ్రెండ్స్. సో ఈ విషయం తెలిసిన తర్వాత నాకైతే చాలా బాధగా అనిపించింది. కానీ పెద్దగా ఇంజురీ ఏం కాలేదు. సో స్మాల్ ఇంజురీతోనే బయటపడ్డారు మన జూనియర్ NTR గారు. సో ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, జస్ట్ ఒక టూ త్రీ వీక్స్ రెస్ట్ తీసుకుంటే చాలని చెప్పి డాక్టర్స్ అయితే చెప్పడం జరిగిందంట. సో ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా రెస్ట్ తీసుకో నువ్వైతే. ట్రిపుల్ ఆర్ మూవీ నుంచి ఇటు దేవరా కానివ్వండి, వార్ టూ కానివ్వండి, అసలు జస్ట్ స్మాల్ గ్యాప్ కూడా లేకుండా సినిమాల కోసం ఆయన సినిమాలతో యాడ్స్ అని చెప్పి అసలు రెస్ట్ లేకుండా పని చేస్తూనే ఉన్నారు. సో ఈ రకంగా చేయడం వల్ల తన నీ హెల్త్ కూడా చూసుకోవాలి కదన్న. సో దయచేసి ఇలాంటివి కొద్దిగా గ్యాప్ ఇచ్చి సినిమాలు కానివ్వండి, యాడ్స్ కానివ్వండి, ఏదైనా సరే కొద్దిగా గ్యాప్ ఇచ్చి చేస్తే మీకు మంచిది, మీ ఆరోగ్యానికి మంచిదని చెప్పి అభిమానులు అయితే కోరుకుంటున్నారు. మీరైతే త్వరగా కోలుకొని మా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. So get well soon. Thank you.